shravanamasam శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఒక అద్భుతమైన విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందరూ తప్పకుండా లైక్ చేయాలని నా మనవి. అయితే ఇది ఏంటి అంటే, మనకు లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ, క్షీర సముద్రం నుంచి ఆవిర్భవించింది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి ఆ విధంగా ఆవిర్భవించినప్పుడు ఇంద్రుడు ఆ లక్ష్మీదేవిని స్తోత్రం చేసి తను అన్ని సంపదలను తిరిగి పొందాడు అని మనకు భాగవతం తెలియజేస్తుంది. క్షీర సముద్ర సాగర మథనం జరిగింది కదా. అయితే అటువంటి అద్భుతమైన ఈ స్తోత్రాన్ని ఎవరు చదివినా వారు సంపదలు పొందుతారు, ఐశ్వర్యవంతులు అవుతారు అని మనకు భాగవతం తెలియజేస్తుంది. అదేవిధంగా మనం భాగవతమే కాదు, మన చాగంటి మన గురువు గారు, అతి మనందరికీ ఇష్టమైన గురువు గారు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చాలాసార్లు ఇది విషయాన్ని తెలియజేసిండ్రు. మనకు ఆ స్తోత్రాన్ని కూడా చదివి వినిపించారు వారు. అటువంటి స్తోత్రాన్ని తప్పకుండా ఈ మాసమంతా వినండి, చదవండి, అందరికీ షేర్ చేయండి. మీకు ఐశ్వర్యం తప్పకుండా లభిస్తుంది. మరి దీన్ని చదవండి, కనీసము చదవలేని వాళ్ళు భక్తి శ్రద్ధలతోని వినండి. అందుకే నేను ఈ స్తోత్రాన్ని మీకోసం షేర్ చేస్తున్నాను. మంచిగా విని నమస్కరించుకోండి, ఆ లక్ష్మీ అమ్మవారిని గుర్తు చేసుకోండి, స్మరించుకోండి. మీరు ఎక్కడున్నా వింటూ ఆ భక్తిని ప్రదర్శించినప్పుడు మనం ఆ అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతాము. ఇది ఎందుకు అంటే పెద్దలు చెప్పారు, భాగవతం చెప్తుంది, అందరూ చెప్పింది కాబట్టి తప్పకుండా అందరూ ఉపయోగించుకోవాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఆ స్తోత్రాన్ని విందాం, అందాం. నమ కమలవాసిన్యై నారాయణ్యై నమో నమః. కృష్ణప్రియాయై సతతం మహాలక్ష్మీ నమో నమః. పద్మపత్రైక్షణానై చ పద్మాస్యానా నమో నమః. పద్మాసనాయై నమో నమః. పద్మిన్యై వైష్ణవ్యై చ నమో నమః.
సర్వసంపత్స్వరూపిణ్యై సర్వధారాయై నమో నమః. హరిభక్తిప్రదాత్రీ చ హర్షదాత్రే నమో నమః. కృష్ణవక్షస్థితాయై చ కృష్ణేశాయై నమో నమః. చంద్రశోభాస్వరూపాయై రత్నపద్మే చ శోభనే సంపత్ప్రతిష్ఠాతృదేవ్యై మహాదేవ్యై నమో నమః. నమో బుద్ధిస్వరూపాయై బుద్ధిదాయై నమో నమః. యదా మాతాస్తనాధారాం శిశూనాం శైశవే సదా తదా త్వాం సర్వదా మాతా సర్వేషాం సర్వరూపతా. ఓం మహాలక్ష్మీ నమః. అక్కడ నమో నమః అని వచ్చినప్పుడల్లా నమస్కరించుకోండి, మనసులో స్మరించుకోండి. చక్కగా అమ్మవారి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు కావాలి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.